ఏ విద్యాలయాలు ఉత్తమం? ప్రభుత్వ బడులా, ప్రైవేట్ బడులా? విద్యను చక్కగా బోధించే బడులు ఏదైనా ఒకటే. ఇటీవల చూసాము, 10వ తరగతి ఫలితాల్లో ప్రభుత్వ బడులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ప్రైవేటు బడులు కూడా అదే బాటలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. తల్లిదండ్రులు స్వయంగా వాళ్ళ మనసుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో గనక అయితే సమ్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లేకుంటే some kind of show business తక్కువగా ఉంటుంది కనుక ప్రైవేట్ పాఠశాలలోనే చేర్పించాలి అనుకుంటారు. పుస్తకాలు ఒకటే, జ్ఞానం ఒకటే, రాయబోయే పరీక్ష ఒకటే, ఎప్పటికైనా కానీ ఇది నిజం. అయినా తల్లిదండ్రులు వాళ్ళ తృప్తి కోసం అనేక మార్గాలు లో ఆలోచన చేసి పిల్లల్ని ప్రైవేట్ బళ్ళల్లో పెడుతుంటారు. అది ప్రైవేట్ బళ్ళల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎల్కేజీ పిల్లలకు అక్షర జ్ఞానము, కొంత అంకెల గురించి ప్రపంచ జ్ఞానము, వేరే పిల్లలతో అడ్జస్ట్ అవ్వటము, సామాజికీకరణ ఇలాంటివే కదా జరిగేది. మరి 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఖర్చు పెట్టిన స్కూల్కి, ఉచితంగా చెప్పే స్కూళ్ళకి, సాధారణంగా ఉండే విద్యాలయాలు సుమారుగా ఒక 10,000 రూపాయలు సంవత్సరానికి ఫీజు ఉన్న విద్యాలయాలకి తేడా ఏముంటుంది? ఏమీ ఉండదు. పిల్లలు నేర్చేది ఒకటి, కానీ ఆలోచన అలా ఉంటుంది. ఆలోచనలు ఎలా ఉంటాయంటే సమ్ లగ్జరీ, పిల్లల్ని అపురూపంగా చూడాలి, అలా చూస్తే వాళ్ళు ఏదో కొంతవరకు ఇంకా బాగా రాణిస్తారు అని. పిల్లల రాణింపు స్వయం సిద్ధం. వారికి స్వతహాగా తెలివితేటలు, అది సమ్ కైండ్ ఆఫ్ ఆ డిసెండెన్స్ ఉండాలి. అది కనుక లేకపోతే వాళ్ళకి మనం ఎంత ప్రయత్నం చేసినా ఆ స్థాయి దాటరు. ఓ పాత్రని తొట్టిలో ముంచినా అంతే, కృష్ణానదిలో ముంచినా అంతే. దాని స్వభావం అంతకంటే అది ఎక్కువ నీరుని నింపుకోలేదు. అలాగే పిల్లల ఆ రిసెప్షన్ బట్టి ఉంటుంది, ఏ రకంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు అని. తినగలిగిన వాళ్ళకి తిన్నంత పెట్టాలి, తిన్నంత పెట్టాలి అంటారు కదా. అలా కొంతవరకు ప్రైవేట్ స్కూళ్ళలో ఈ సూత్రాన్ని పాటిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కేటగరైజేషన్ చేసేసి వాళ్ళని విపరీతమైన తోముడు తోముతూ ఉంటారు. ఇక వాళ్ళకి చదువు అనే అంశం మీద కొంతలో కొంత బాగానే ఉంటారు, కానీ వారికి జనరల్ నాలెడ్జ్ ఏమాత్రం ఉండదు. అసలు సమాజం అంటే తెలియదు. ఎక్కడా కూడా సమస్య లేదు. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఒక్క 5 నిమిషాలు కూడా వాళ్ళని ఖాళీగా ఉంచరు. ఎప్పుడు ఒక క్లాసు వదిలితే ఒక క్లాసు, ఆట ఉండదు, పాట ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళకి ఒక మరమనుషుల్లాగా ఆ పిల్లలు ఆ స్కూళ్ళల్లో చేయాలి. మరి అలాంటి పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందని తెలుసు మనకి. తెలిసినా కూడా ఆశ, ఏదో ఉద్ధరిస్తారు, ఐఐటి సీట్లు వస్తాయి. ఐఐటి సీట్లు వస్తే ఎంతమందికైనా వస్తాయి ఐఐటి సీట్లు? లక్షల మంది రాస్తే వేల మందికి కూడా ఐఐటి సీట్లు లేవు. కనుక తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎవరు ఎక్కడ చదివినా చివరికి వెళ్ళబోయే క్రాస్ రోడ్స్ ఒకటే. 10th తర్వాత ఇంటర్మీడియట్, లేకుంటే మరో రకంగానో అవకాశాలు అందరికీ సమానమే. కనుక అధిక ఖర్చుతో ఫీజులు కట్టలేక నానా బాధలు పడుతూ వెంపర్లాడటం అనేది ఏమాత్రం మంచిది కాదు. ధన్యవాదాలు.